రానున్న మకర సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆయుష్ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా అన్ని సూర్య దేవాలయాల్లో సూర్య నమస్కారాలు కార్యక్రమాన్ని నిర్వహించారు. అందులో భాగంగా srikakulam జిల్లాలోని అరసవల్లి సూర్య దేవాలయం ఇంద్ర పుష్కరిణి వద్ద సూర్య నమస్కారాలు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి గాను అధిక సంఖ్యలో యోగా సిబ్బంది హాజరయ్యారు. ఈ సందర్భంగా yoga zonal coordinator K Lakshmanarao మాట్లాడుతూ ఆరోగ్యం అనేది యోగాసనాలు మరియు ధ్యానం చేయడం పట్ల అభివృద్ధి చెందుతుందని అన్నారు. అదేవిధంగా హైదరాబాద్లో సుమారు లక్ష మందితో యోగా జ్ఞానం చేయిస్తామని తెలిపారు.
ఈరోజు అరసవిల్లి సూర్యనారాయణమూర్తి దేవా దేవాలయంలో ఈ సూర్య నమస్కార ప్రోగ్రాము మొరార్జీ దేశాయ్ యోగా ట్రస్ట్, అలాగే మన కేంద్ర ప్రభుత్వం ఆయుష్ మంత్రిత్వ శాఖ, హార్ట్ఫుల్నెస్ ధ్యాన సంస్థ, ఇవన్నీ కూడా ఈ ప్రోగ్రాం ఆర్గనైజ్ చేయడానికి మాకు మంచి అవకాశం ఇచ్చారు.
ఏ లోగోలు కనిపించట్లేదు మనం తప్ప.
మేము ప్రోగ్రాం ఆర్గనైజ్ చేస్తున్నాము.
ఈ లోగోలు కనిపించట్లేదు, మన లోగోలు తప్ప.
ముఖ్యంగా ఈ ప్రోగ్రాం ఆర్గనైజ్ చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ కూడా ఆరోగ్యం అన్నది అందరికీ కావాల్సిన ఈ రోజుల్లో ఆరోగ్యం అన్నది యోగాసనాల ద్వారా, అలాగే ధ్యానం చేయడం వల్ల మానసిక ఒత్తిడి, అలాగే మనకి ఒక విధమైన సమతుల్యత మనసులో
నర్సింగ్ కొద్ది తిప్పు, నీదే నీదే తిప్పు.
మరి కింద దించు, లోగోలు కింద దించు,
ఏర్పడి మనం ముందుకు వెళ్ళడానికి బాగుంటుందని చెప్పి ఈ కార్యక్రమం అనేది ఆర్గనైజ్ చేయడం జరిగింది.
కింద దించమంటారు.
మా హార్ట్ఫుల్నెస్ సంస్థ యొక్క head quarters, international head quarters Kanha Shantivanam హైదరాబాద్లో ఉంది. అక్కడ సుమారుగా ఒక లక్ష మంది ఒకేసారి కూర్చొని ధ్యానం చేయడానికి అవకాశం కల్పించబడింది.
మరి కింద దించరా.
అక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా మూడు నుంచి ఏడు రోజులు ఉచితంగా వసతి సౌకర్యము, భోజనాలు అన్నీ కూడా ఉండి ధ్యానం మీద ట్రైనింగ్ ఇచ్చి పంపించడం జరుగుతుంది. అంచేత మీ అందరినీ కూడా ఈ ధ్యాన కార్యక్రమం.